ఇవాళ మన మూమెంటు స్టార్ట్ చేసిన గురూజీ పత్రి గారు ఒకసారి మనం గమనించుకున్నామంటే ఆయన కార్యక్రమం ఒకటే, ధ్యానం అందరికీ నేర్పించల్లా. ఫస్ట్లో తిరుపతికి వచ్చినప్పుడు ఆయన రాయలసీమలో ఉన్నాడు కాబట్టి నాకు ధ్యాన రాయలసీమ కావాలా, ధ్యానాంధ్రప్రదేశ్ కావాలా, ధ్యాన భారత్ కావాలా, ధ్యాన జగత్తు కావాలా. ఇవి ఆయన కార్యసాధనలో స్టెప్స్. దానికి ఆయన ఈ మూడు విషయాలు కానీ మనం కానీ ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్నించుకుంటే, పత్రికారులు ఈ లక్షణాలు ఉన్నాయా లేదా అనుకుంటే ఆయనకు ధ్యానాన్ని గురించి పూర్తి అవగాహన ఉంది. ఒకసారి గుర్తుపెట్టుకోండి, పత్రికారి మూమెంట్ ఊరికే ఇవాళ సక్సెస్ కాలేదు ఎక్కడ. అది హండ్రెడ్ పర్సెంట్ శాస్త్రాన్ని ఇట్లా తూచితే పర్ఫెక్ట్గా ఉంటుంది, జీరోగా వస్తుంది అన్ని. ఆయనకు ధ్యానం పైన పూర్తి అవగాహన ఉంది, ధ్యానం పైన పట్టుదల కూడా ఉంది. పట్టుదల అంటే అర్థం ఏమిటంటే శ్రద్ధ అని అర్థం. ఇక్కడ అంత శ్రద్ధ ఆయనలో ఉంది. ఆ పట్టుదల వచ్చేటప్పుడు అన్ని సుఖంగా ఏం జరగల. ఈరోజు పత్రికారి మూమెంట్ని ఇట్లా దేదీప్యమానంగా కొత్త వాళ్ళు చూస్తూ ఉన్నారే కానీ ముప్పై ఐదు సంవత్సరాలకు ముందు ఆయన ఎంత నరకం అనుభవించినాడో ప్రత్యక్షంగా చూసినాం మేము. ఆ పట్టుదల అంటే ఆయన చూసినాం. బస్సులో పోవాలంటే రెండు గంటలు బస్ స్టాండ్లో ఎర్ర బస్సులో నిలబడుకొని చెమట్లు పెట్టుకొని పోయేసి పాకాల వరకు పీలి వరకు పోయేసి వచ్చిన కాలాలు. అది పట్టుదల. సంబంధం లేదు ఆయనకు, ధ్యానం చెప్పుకుంటే ఏం కొంపలు మునగదు ఎవరికి. కానీ ఆయన కార్యక్రమం ఒకటి ఉండాది. ఆ కార్యక్రమం కోసం ఆయనకు ఒక అవగాహన పెట్టుకున్నాడు, this is my target. దానికి పట్టుదల తోడుకు చేసుకున్నాడు. ఆ పట్టుదలలో శ్రద్ధ, ఆ పట్టుదల. నెక్స్ట్ ఒట్టి పట్టుదల ఉంటే సరిపోదు, వాక్ ఉండాల. పత్రికారులో పెద్ద లక్షణం ఏమిటంటే ఈ రెండు తీసేస్తే కూడా ఆయన మాటలకు మిస్మరైజ్ అయినాం మనమందరూ కూడా. ఆయన వాక్కు, ఈ మూడు విషయాలు ఎవరి దగ్గర ఉంటే కూడా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అది జీవితమైనా సరే, ఆధ్యాత్మికమైనా సరే. పత్రిగారు హండ్రెడ్ పర్సెంట్ అన్ని రంగాల్లో సక్సెస్ అయినాడు. ఇవాళ ఆయన మూమెంటు ఇంత పర్ఫెక్ట్గా జరుగుతూ ఉందిరా అంటే ఆయనతో ఉండేవాళ్ళు కూడా ఇవాళ ఇన్ని సంవత్సరాలు మనము ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నామంటే ఎవరైనా సరే చూసుకోండి, ఆ అవగాహన ఉండేవాడు పర్ఫెక్ట్గా పట్టుదల ఉంటాడు. అవగాహన లేనివాళ్ళు వాడు వద్దన్నాడు సార్, నేను చేస్తామనుకున్నాను సార్, అందుకని చేయలేదు సార్ అని అవగాహన లేదు అక్కడ, అందుకని పట్టుదల రాదు.
ఇది మన జీవితాన్ని కూడా అర్థం చేసుకోండి. ఎప్పుడు కూడా ఆధ్యాత్మికం అనేది శ్వాస మీద ధ్యాస కాదు, అది నీ జీవితం. అది నీ జీవితంలో శ్వాస ఒక భాగం అంతే. ఆ శ్వాసతో నీ జీవితము బాగుండాలా, నువ్వు అనుకున్న లక్ష్యము సరిపోవాలా, నీ కార్యసాధన కూడా నువ్వే కష్టపడాలా, అన్నీ నువ్వే చేయాల. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవో సనాతన, ఇది శాస్త్రం చెప్పిన మాట. నువ్వు శారీరకంగా మానసికంగా బలహీనుడైతే నీకు అవగాహన రాదు. పత్రిగారి దగ్గర నువ్వు ఏమన్నా గమనించుకోండి, ఆయనలో ఉన్నంత అవగాహన పర్ఫెక్ట్గా తెలియలేదు, ఏంటి విషయము అని అడుగుతాడు. మూమెంట్లో ఈ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఉండేటప్పుడు ఆనంద్ కొన్ని విషయాలు చెప్తే నేను కూడా ఉండా, ఏంటి ఆనంద్ అదేంది నాకు తెలియదు అన్నాడు. ఎందుకంటే ఈయన దానిపైన కొంచెం అవగాహన ఉంది, అది ఆయనలో ఉండేది. నీకు అవగాహన లేకపోతే అవగాహన ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ దగ్గర నువ్వు తెలుసుకుండేది నీకు పట్టుదల. ఆ వాడేంది నాకు చెప్పేది అనుకునేప్పుడు అహంకారం వస్తుంది. ఇది ఒక్కసారి దయచేసి అందరూ గుర్తుపెట్టుకోండి. ఇవాళ మనం పిరమిడ్ మూమెంట్లో ఉన్నాం. పిరమిడ్ మూమెంట్ అంటే పత్రిగారి మూమెంటు. పత్రిగారి మూమెంట్ అంటే పత్రిగారు ఏ లక్ష్య సాధన కోసం ఆయన హండ్రెడ్ పర్సెంట్ కృషి చేశాడో, సక్సెస్ అయ్యాడో, ఆ సక్సెస్లో మనం కూడా భాగస్వాములే. ఆయన మూమెంట్లో భాగస్వాములు కాదు, నీ జీవితంలో నువ్వు సక్సెస్ కావాలా. ఇది ఈ మూడు విషయాలు పత్రిగారి దగ్గర హండ్రెడ్ పర్సెంట్ నేను చూసా. నాకు ఇవన్నీ నాకెవరు చెప్పినారంటే వ్యాసాశ్రమంతో నాకు సంబంధం ఉంది కాబట్టి మాకు చదువుకునేటప్పుడు నీ జీవితంలో సక్సెస్ కావాలంటే ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకొని ఆయన అని విద్యానందగిరి స్వామి అప్పుడు పీఠాధిపతి గారు. ఎప్పుడు నేను చెప్పేది యాభై సంవత్సరాలకు ముందు మాట. అది పత్రికారు మూమెంట్లోకి వచ్చినాక ఓ పత్రికారులో ఈ లక్షణాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో ఇవాళ ఆ పత్రికారి మూమెంట్ దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. ఆ దీంట్లో ఆ రోజు ఒక చిన్న ప్యాంప్లెట్ వస్తేనే మేము సంతోషపడినాం, ఒక మ్యాగజైన్ వస్తే మేము ఆనందము, ఒక బుక్ వస్తే ఆనందం. రెండు వేల నాలుగులో పత్రికారు మూమెంట్ని హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ తీసుకొని పోవాలనే దృష్టితో ఫస్ట్ టైము ధ్యానామృతం అనే టీవీ సీరియల్ని రిలీజ్ చేసినాం. అది తిరుపతి ఇరవై నాలుగు ఎపిసోడ్స్ రెండు వేల నాలుగులో దూరదర్శన్లో ప్రతి ఆదివారము నైన్ థర్టీకి వచ్చేది ధ్యానామృతం అని. ఇరవై నాలుగు ఎపిసోడ్స్ అప్పట్లో, ఇరవై నాలుగు రెండు వేల నాలుగు మాకుండింది. అరే ఛానల్ రావాలా ఎట్లా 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 అని. కానీ పదహైదు సంవత్సరాల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో తిరుపతిలోనే జరిగిన మన తిరుపతి స్పిరిచువల్ సొసైటీ రజతోత్సవాలలో ఆ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ బ్రోచర్ని కూడా మనమే రిలీజ్ చేస్తున్నాం తిరుపతిలో. సో తిరుపతిలోనే ధ్యానామృతం తిరుపతిలోని పిఎంసి ఛానల్. ఇవాళ పిఎంసి ఛానల్ ద్వారా పత్రిగారు ఏ అవగాహన, ఏ పట్టుదల, ఏ మాట ఉందో అవన్నీ కూడా పిఎంసిలో ఉండి ఆర్గనైజ్ చేసే వాళ్ళల్లో ఈరోజు నేను కళ్ళారా చూస్తూ ఉన్నా. అందుకని ఇవాళ పిఎంసి ఛానల్లో మనకు ఒక దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. పత్రిగారి మూమెంట్కు ఇవాళ మనం ఎంతనా కష్టపడచ్చు, కానీ పిఎంసి ఛానల్ అనేది మనకు రెండు కళ్ళు, అది ఇవాళ దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. దానికి మొట్టమొదటి నుంచి ఉన్న వ్యక్తి ఆనంద్. ఏ టు జెడ్ ఇరవై సంవత్సరాలుగా, నాకు ఇరవై రెండు సంవత్సరాలుగా పరిచయం. బాలకృష్ణ అని ఒక రెండు సంవత్సరాలే, అంతకు మునుపు పేరు విన్నా ఈయన బాలకృష్ణ అని కాదు సేత్ బాలకృష్ణ అంటేనే తెలిసేది. కానీ రెండు సంవత్సరాలకు ముందు ధ్యాన మహాయజ్ఞం కడతాల్లో చూస్తే నాతోనే భోంచేసేటప్పుడు నిలబడుకొని వాటర్ పెట్టుకొని ఉన్నాడు. ఏంద్ర బాలకృష్ణ ఇంత పర్ఫెక్ట్గా ఉన్నాడే. ఆ వినయం అనేది చాలా, అది పత్రికారి దగ్గరనే నేర్చుకోవాలి వినయం అనేది. సో బాలకృష్ణ అప్పుడు ఆయన మాటలు ఇది చూస్తాం, అప్పటి నుంచి డైరెక్ట్గానే లింక్ వస్తూ ఉంది. రామ్మోహన్ అనేది నిజంగా మన మూమెంట్కు ఒక మూల స్తంభం. చాలా సంవత్సరాలుగా ఆయనకు మనకు అవగాహన ఉంది చాలా విషయాలలో. ఇంకా ఈసారి ఈ తిరుపతి ధ్యాన మహాయజ్ఞంలో పిఎంసిలో మనం తిరుపతిలో చేస్తూ ఉంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ నిలబడి చేస్తూ ఉండేది మన బాబు, అది మనకుగా. సో అన్నిట్లలో కూడా తిరుపతి ఉందిరా అంటే వెంకటేశ్వర స్వామి మనం వెనుకున్నాడనే అర్థం, అది గుర్తుపెట్టుకుంటాం. అందుకని మనం అన్ని కార్యక్రమాలు ఇంత విజయవంతంగా చేసుకుంటున్నాం. అదే మనకు నెక్స్ట్ మంత్ పదహారవ తేదీ ఈ పిఎంసి ధ్యాన మహాయజ్ఞం ప్రారంభం చేసుకుంటా ఉన్నాము. ఎన్నో ధ్యాన యజ్ఞాలు చేసాం. ఎంతోమందికి ఒక డౌట్ ఉంది, డిసెంబర్లో చేస్తూ ఉన్నారు కదా మరలా ఎందుకు మరలా ఎందుకు అని. పిఎంసి వాళ్ళు చేసేది ధ్యాన మహాయజ్ఞం, ధ్యానము ధ్యాన ప్రచారము కానీ కానీ ఈసారి కాన్సెప్టు ప్రపంచ శాంతి. ప్రపంచ శాంతి కొరకు మనం ధ్యానం చేయాలి. సుమారు మూడు గంటలు మూడు ఆరు గంటల సేపు మనం ధ్యానం చేయగలుగుతా ఉన్నాం ఈసారి. చాలా పెద్ద విషయం అది, అదేం చిన్న విషయం కాదు. సిక్స్ అవర్స్ ఒక్క రోజుకు చేస్తున్నామంటే ఆరాల ముప్పై ఆరు తొమ్మిది సంఖ్యాశాస్త్రం ప్రకారం hundred percent energy system operate అవుతుంది. సో దానికి ఆ పిఎంసి ఛానల్ ద్వారా పిఎంసిని తెలియవల్ల, ధ్యానము తెలియవల్ల, ధ్యాన ప్రచారం తెలియవల్ల ప్రపంచ శాంతికి మనం కూడా ఒక సమిధ కావాల. ఇంకా జరిగేటివన్నీ ఏ కార్యక్రమం కూడా ఆల్రెడీ పత్రిగారి లక్ష్యం ధ్యాన జగత్తు. ఆ ధ్యాన జగత్తుకు మన లెవెల్లో చేస్తూ ఉన్నామే కానీ మన అదృష్టం రెండు వేల ఇరవై నాలుగులోనే ప్రపంచ ధ్యానోత్సవాన్ని కూడా డిసెంబర్ ఇరవై ఒకటి ఏర్పాటు అయిపోయింది. ఈసారి రెండు, ఇంకొక ఐదు సంవత్సరాలకు డిసెంబర్ ఇరవై ఒకటి వచ్చిందిరా అంటే ప్రపంచ ధ్యానంలో అందరూ ధ్యానం చేస్తారు. దానికి పిఎంసి ఇవాళ నాంది పలుకుతా ఉంది ఆ ప్రపంచ ధ్యాన దినోత్సవానికి. సో చాలా సంతోషం ఇవాళ మనల్ని అందరినీ ఆహ్వానించేదానికి. పిఎంసిలో ఈరోజు మొత్తం పిఎంసి చూస్తూ ఉండేది బాలకృష్ణ ప్లస్ ఆనంద్, వీళ్ళిద్దరే. ఒక్క మాట కమిటీస్ నెంబర్ ఆఫ్ ఉండొచ్చు కానీ ఎవరు కూడా ఒక్కరు నిలబడతారు, వాళ్ళ ద్వారా అన్నీ చేస్తూ ఉంటారు. అది మామూలు ఎక్కడైనా జరిగేది సార్. సో ఇవాళ వాళ్ళు ఇక్కడికి రావడము, మన కార్యక్రమాలలో మనల్ని ఇన్వాల్వ్ చేసుకుంటూ ఆ కార్యక్రమాల విశేషాలన్నీ కూడా మనతో పాలు పంచుకొని మనము కూడా దాంట్లో ఇప్పుడు తిరుపతిలో చేసిన అంటే మనం కూడా దాంట్లో ఒక పార్సలే, కానీ చేసేది పిఎంసీనే. కానీ ఆధ్వర్యం మాత్రం మన తిరుపతి స్పిరిచువల్స్ ఆధ్వర్యంలోనే పిఎంసి నిర్వహణలో మనము చేసుకుంటాం. ఇది మన ప్రాజెక్టు, మనం ఎంత వీలైతే అంత సహాయం అన్ని కార్యక్రమాల్లో మనం కూడా పాలు పంచుకుంటాం. సో ఇది బేసిక్. అందుకని ఇవాళ మనం ఇంతమంది ఇక్కడ కలవడం చాలా సంతోషం. సో ఈ విషయాలన్నీ కూడా ఇంకా ఈ కార్యక్రమాలు చాలా పెద్ద ప్లానింగ్, చాలా పక్కాగా they have done already. రెండు రోజులుగా మాట్లాడాం, ఒక క్లారిటీ వచ్చింది వాళ్ళకు కూడా. ఇంకొంచెం ఇప్పుడు జాగ్రత్త, ఇన్ని రోజులు అంతా అయింది, ఇంకా క్లైమాక్స్ వచ్చేటప్పుడు ఇంకా అన్నీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.